గిఫ్ట్ అంటే గిఫ్ట్ అంటే గిఫ్ట్ ఏం అంటే చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసిన.
ఏదో బలమైన గిఫ్ట్ తీసుకొస్తావు అనుకున్నా, ఏదో బలమైన గిఫ్ట్ తీసుకొస్తావు అనుకున్నా. ఆ,
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఏందో
ఏం లేదు. హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ ఒక చిన్న Prank చేస్తున్నాను అనమాట
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
మా ఆయన మీద. ఏం లేదు, నేను tattoo వేయించుకున్నానని చెప్పి చీటింగ్ చేస్తున్నాను. చిన్న ఫ్రాంకే, ఎందుకంటే నాకు కూడా tattoo అంటే చాలా భయము. వేస్తాను అని చెప్పి డబ్బులు తీసుకుంటా ఫస్ట్, దాంతో ఏదైనా షాపింగ్ చేసుకోవచ్చు,
పోలా అదిరిపోలా.
ప్రాబ్లం ఏం లేదు. వేసుకున్నానని చెప్పి చెప్తాను, రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. కాకపోతే ఇది ఫ్రాంకే, tattoo అయితే నాకు ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు, మంచిది కాదంటారు కదా అందుకు. ఓకే, కాల్ చేస్తున్నాను మా ఆయనకి, ఏమని రిప్లై ఇస్తాడో చూద్దాం. చెప్పను నేనైతే, సర్ప్రైజ్ అని చెప్తా. రింగ్ అవుతుంది, చూద్దాం ఏమంటాడు. హలో నాని, నేను పార్లర్కి వచ్చున్నాను, చిన్న సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేస్తున్నాను. నాకు ఒక ట్వంటీ కేడీ లింక్ పెడతాను నీకు, నాకు సెండ్ చేస్తావా? చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నా, జస్ట్ పార్లర్లో ఫేషియల్కు వాటికి కావాలి, ఒక ట్వంటీ కేడీ పే చేయవా? నేను క్యాష్ తీసుకురావడం మర్చిపోయినానా? Okay okay bye. Link పెడతాను, అమౌంట్ సెండ్ చేస్తాను అన్నాడు, చూద్దాం తర్వాత ఏమవుతుందో. One minute thirty seconds later. బా, చాలా చలిగా ఉంది బయట.
తొందరగా వచ్చావు, గిఫ్ట్ అన్నావు, సర్ప్రైజ్ అన్నావు, ఖాళీగా వచ్చావు.
నేను ఎంత తొందరగా ఆడొచ్చినానే, వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది నేను పోయి షాపింగ్ అంతా తిరిగి తిరిగి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది.
ఆ,
గిఫ్ట్ అంటే గిఫ్ట్ ఏం అంటే చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసిన.
ఏదో బలమైన గిఫ్ట్ తీసుకొస్తావు అనుకున్నా. ఆ, ఏందో
ఏం లేదు, నేను నీ పేరుని tattoo వేయించుకున్నాను.
ఆ, ఏదే
tattoo ఏంది, చేతి మీద వేయించుకున్నాను చూడు, ఎంత కష్టపడి నీ పేరుని దే రాతి మీద శిల్పాలు చెక్కినట్టు నా చేయి మీద నీ పచ్చబొట్టు పెట్టించుకున్నాను. ఇంక అంతకన్నా ఏం కావాలి, ఎంత ప్రేమ ఎంత నేను ప్రూవ్ చేసుకుంటాను చూడు.
కారిపోతుంది అందుకే పేపర్.
అంటే ఎక్కువ పెయిన్ ఎక్కువ ఉందని చెప్పి క్రీమ్ రాసింది అక్క.
ఆహా.
చిన్న నాకైతే కన్నీళ్ళు కూడా కారిపోయినాయి తెలుసా.
ఉమ్,
పచ్చబొట్టు అది సూత్తు కుచ్చుతూ ఉంది కదా, కుచ్చి కుచ్చి నాకైతే కన్నీళ్ళు కూడా కారిపోయినాయి.
ఆ, ఆ.
పెయిన్ ఎక్కువ ఉందని ఏడుస్తున్నానని చెప్పి అక్క క్రీమ్ రాసింది.
తుడుచుకున్నా తుడుచుకోకూడదా?
తుడిస్తే అప్పుడే పోతుందేమో.
ఏం బాధలే, పట్టు చూద్దాం.
లేదు బా, పెయిన్ ఎక్కువ వస్తుందేమో.
ఏందో నీ సర్ప్రైజ్.
నీ పేరే బా.
గట్టి తుడుచుకోకు, పెయిన్ వచ్చేస్తుంది చూడు. నువ్వు గట్టిగా రుద్దేసినావు, పచ్చబొట్టు సగం పోయింది.
నాకు అర్థం కాలేదు సార్.
అందుకే గట్టిగా తుడసకూడదు అని చెప్పింది. అది పోయేస్తే ఎట్లు ఇప్పుడు?
పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఈ పచ్చబొట్టు అయితే పోకూడదే మామూలుగా, ఏం లేకంత ఎట్టుగా పోయిందా?
అంటే పచ్చబొట్టు వేపించుకుందామనే పోయినా అక్కడికి, ఆ సూదులు చూసి నాకు భయం వేసింది, అందుకని వేపించుకోవాలా. మళ్ళీ ఇరవై దినాలు ఏం చేద్దాంలే అదే ఏం చేద్దామని ఆలోచిస్తే పక్కన అలగానే మూడు ఆఫర్ పెట్టానని రాసినాడు పాంప్లెట్లో.
పోనీ ట్వంటీ కేడీ ఏం చేస్తావా?
పాపం వాడు ఆఫర్ పెట్టినాడు కదా, కొనకంటే ఫీల్ అవుతాడని ఇరవై దినాలకు వాచ్ కొనుక్కొచ్చుకున్నా.
గొప్ప పని చేసినావు, చాలులే.
అంటే నువ్వు ఫీల్ అవుతావని నీకెట్టా పచ్చబొట్టు అని చెప్పినాను కదా నేను ఫోన్లో, నువ్వు ఫీల్ అవుతావు, కనీసం ఒక రెండు నిమిషాలు నా సంతోషం నీ ఫేస్లో అట్లా చూద్దామని రాసుకొచ్చుకున్నా పెన్నాతో. అంటే వాడు వాచ్కి పెన్నా ఫ్రీ ఇచ్చినాడు, అందుకు రాసుకొచ్చుకున్నా. ఏమనుకో ఈసారి నుంచి రాసుకొచ్చు. రాయకపోయినా కనీసం సలూన్లో స్టిక్కర్లు వేస్తారు టెంపరీ అంట, అవి వేసుకొచ్చుకుంటాలే, ఫీల్ అవద్దులే, వేసుకొచ్చుకుంటా. ఏం ఫీల్ కావు కదా ఇరవై అయిపోయిందని.
ఏం లేదులే.
నెక్స్ట్ టైం వేయించుకొచ్చుకుంటాను. ఓకే.
ఏనా ఏమైంది అట్టున్నావా?
ఇట్టున్నారు ప్రదీప్ పెళ్ళాల్లో.
ఏ ఎందుకు?
ట్వంటీ కేడీ తీసుకొని పోయి tattoo వేసుకొస్తానని చెప్పి
ఆ?
షాపింగ్ పోయి వాచ్లు తీసుకొచ్చింది.
బా
గిఫ్ట్ తెస్తాదంటే నాకు అనుకున్నా, గిఫ్ట్ తెస్తానంటే డబ్బులు ఏమన్నా ప్రదీప్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే జనాలు.
ఏనా? ఆ. ఏం గిఫ్ట్ నీకు కాదనా? గిఫ్ట్ నీదెలా?
ఏంది గిఫ్ట్ తెచ్చేది ప్రదీప్?
ఏం వాడకమయ్యా అబ్బో.